భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐఎన్టీయు సెంట్రల్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ మహబూబ్ ఉత్తమ్ ఉద్యోగి అవార్డు అందుకున్నందుకు హర్షిస్తూ పట్టణ కమిటీ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య సమక్షంలో మహబూబ్ కు ఘన సన్మానం చేయడం జరిగింది ఎమ్మెల్యే మాట్లాడుతూ మహబూబ్ కాంగ్రెస్ పార్టీ మరియు ఐఎన్టీఈసీలో ఉంటూ కార్మికులకు ఏ కష్టం వచ్చినా సహాయ సహకారాలు అందిస్తూ గతంలో వైస్ ప్రెసిడెంట్గా బాధితులు నిర్వహించి అందరి మన్నన పొందారని యూనియన్ కార్యక్రమాల్లో పాల్గొంటూ తన విధి నిర్వహణలో ఎల్లప్పుడూ విరామం లేకుండా శ్రమించేవాడని తెలిపారు ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ సీనియర్ నాయకులు ఇమాం గౌస్ అన్వర్ మరియు కార్యదర్శి జాఫర్ మండల అధ్యక్షుడు పులిసైదులు సుదర్శన్ కోరి సాంబమూర్తి చల్లా శ్రీనివాస్ బోల్లా సూర్యం మహిళా నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఐటీసీ కార్మికుడు అదేవిధంగా మాజీ ఉపాధ్యక్షుడిగా ఉండి ఇప్పుడు సెంట్రల్ కమిటీ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా పదవి బాధ్యతలు నిర్వహిస్తూ మరి ఒక సింగరేణి కాలనీస్లో ఒక కార్మికుడుగా మరి ఆయన వృత్తి పట్ల న్యాయం ధర్మంగా మరి ప్రతిరోజు కూడా డ్యూటీకి వెళ్ళి యాజమాన్య మననలు పొంది మరి కార్మికుల్లో ఒక కార్మికుడుగా మరి నాయకుల్లో ఒక నాయకుడుగా మరి క్రమం తప్పకుండా కూడా ప్రతిరోజు ఉద్యోగానికి డ్యూటీకి వెళ్ళి మరి ఎలాంటి మచ్చ లేకుండా కార్మిక సంఘంలో మరి కార్మికుతోటి తోటి కార్మికుల యొక్క సమస్యల్ని గుర్తించి ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించి మరి యాజమాన్యం మన్నలు పొంది మరి ఈరోజు కాలనీస్ లో ఉన్నటువంటి ఉత్పత్తి జరిగినటువంటి దానికి మరి అదేవిధంగా వచ్చిన లాభాల్లో భాగస్వామి అయినటువంటి మన ఐఎన్టీసీకి సంబంధించినటువంటి మన తోటి నాయకుడు మహిబ్ గారు మరి వారిని సింగరిని యాజమాన్యం గుర్తించి ఉత్తమ కార్మికుడిగా మొన్న పదిహేనవ తారీఖున ఆయనకు ఆ యొక్క అవార్డుని బోహకరించి మరి అదే యాజమాన్యం ఘనంగా సన్మానించడం జరిగింది ఆ రోజు మరి కొంతమంది మనలో ఉన్నటువంటి నాయకులు పోతామని అనుకున్నా కూడా ఆ రోజు మరి అందరికీ కూడా ఆ రోజు మరి వివిధ పనులుండి ఆ రోజు జాతీయ జెండా ఆవిష్కరణ కూడా కార్యక్రమం ఉన్న ఉండడం కారణంగా చాలామంది నాయకులు పోలేకపోయినారు మరి ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఐఎన్టీ తరఫున సింగరేణి యాజమాన్యానికి మన మహిబూబ్ గారిని గుర్తించి ఈ అవార్డును ప్రకటించడానికి వారికి పేరు పేరున మా యొక్క పట్టణ కాంగ్రెస్ పార్టీ వారి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఎంతోమంది కార్మికులు మరి ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళినప్పటికీ కూడా మరి వారికి రానటువంటి అవార్డు మరి మహిబూబ్ గారిని గుర్తించి ఇవ్వడం అనేది చాలా సంతోషం మరి వారు రాబోయే రోజుల్లో కూడా మరి ఇలాగని మంచి పేరు తెచ్చుకొని సింగరేణలో రిటైర్మెంట్ అయ్యే సమయానికి ఇంకా మంచిగా తెచ్చుకొని మరి అదేవిధంగా మన పార్టీ పేరు కానీ కుటుంబం పేరు కానీ మరి బంధుమిత్రుల యొక్క అందరి గౌరవ మర్యాదలు కాపాడి మంచిగా ఆయన సింగరేణి కార్మిస్టు నుంచి రిటైర్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా మన మైపు గారిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఐఎన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం చాలా సంతోషం ఎందుకంటే మరి చిన్నప్పుడు ఈ ప్రాంతంలో ఈ అవార్డు ఇచ్చే కార్యక్రమాలు ఎప్పుడు చూడలేదు అంటే ఈ మంది కాలంలో కార్మికులకు ఒక ప్రోత్సక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి యజమాన్యం ఎక్కువ శ్రమ తీసుకొని వారు నిరంతర ప్రదేశ కార్మికులకు కార్మిక సేవలు ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది అవార్డు కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషం ముఖ్యంగా మన ప్రితిమ అన్నగారు స్వర్గీయ రాజమల్ గారు దాని తత్వంలో ఈ హాల్ నిండా ఈ హౌస్ నిండా కనకల్లాంటి కార్మికులు మరి ఈరోజు చూసినట్టు అయితే లేకపోతే ఒకటి రెండు కూడా అని చెప్పి అది మరి కార్మికులు ఈ ప్రాంతం తగ్గిపోవడం కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యజమాన్యం మరి ఓపెన్ కాల్ చేయడం తప్ప బయలు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఏర్పడడం జరిగింది చాలా సంతోషం మరి వైభవలు గారు ఎంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ అందరూ కూడా ఒక సన్మాన జయాన్ని ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి సోదరుడు నేనల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి మరి అవార్డు తీసుకున్నటువంటి సోదరుడు మరొకసారి ఇంకో గొప్ప అవార్డు తీసుకోవాలని చెప్పేస్తారు അല്ല ചെപ്പം നടി ചൂട

వాళ్ళ తర్వాత మహిళలకు అవకాశం ఏంటి దయచేసి మహిళ గారికి సన్మానం చేస్తా ఉన్నారు దీని తర్వాత ఇరవై ఒకటి వాడు సోదరులు చాలా మంది వచ్చారు ఎందుకు వస్తాయి ఖాళీపాయ్ ఖాళీ తామ్ గారు కూడా సన్మానం చేస్తా ఉన్నారు నాయకులు గోడన్న గారు కూడా నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం